హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. మీరు కోరుకునే కోరికలన్నీ ఇదే సంవత్సరంలో నెరవేర్చుకోవాలని చెప్పేసి నేను ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. అందరు బాగుండాలని కోరుకుంటున్నానండి. అయితే ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఏంటంటే, మా ఇంట్లో మేము న్యూ ఇయర్ సెలబ్రేషన్ ఏ విధంగా జరుపుకున్నామనేది చూపించాలనుకుంటున్నానండి. అయితే మేము నైటే కేక్ కట్ చేద్దామని చెప్పేసి కేక్ తెచ్చుకున్నాం అనమాట. బట్ మా హనీ మినీ ఇద్దరు పడుకున్నారండి. వాళ్ళు పడుకున్నాక మేమిద్దరం కేక్ కట్ చేయడం మంచిది కాదు కదా, మాకు హ్యాపీగా అనిపించేది కాబట్టి వాళ్ళు లెగిసాక చేద్దామని అనుకున్నాము. బట్ కుదరలేదు, వాళ్ళు లెగలేదండి. మార్నింగ్ లెగిసారనమాట. సరే మార్నింగ్ కట్ చేద్దామనుకుంటే మార్నింగ్ లెగిసాక స్నానాలు చేసుకొని దేవుణ్ణి పూజ చేసేసి గుడికి వెళ్దాం అనుకున్నాము. మరి గుడికి వెళ్ళే ముందు మనం కేక్ కట్ చేసి తినేసి వెళ్ళడం మంచిది కాదు కదండి. అందుకని టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాత కేక్ కట్ చేద్దామని అనుకున్నామన్నమాట. అయితే మా హనీ మినీ మా సార్ ఇలా రెడీ అయిపోయారు, నేను కూడా ఇలా రెడీ అయిపోయి వెళ్తున్నాము. వాళ్ళందరూ హాయ్ చెప్తున్నారు, అలాగే హ్యాపీ న్యూ ఇయర్ కూడా చెప్తున్నారండి. మీరు కూడా మా ఫ్యామిలీ మెంబర్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పాలని నేను కోరుకుంటున్నాను. అక్కడి నుంచి బయలుదేరి వచ్చేసాము, టెంపుల్కి వచ్చామన్నమాట. మేమైతే ప్రతి పండగకి ఒకే టెంపుల్కి అయితే వెళ్ళట్లేదండి, ఒక్కొక్క పండగకి ఒక్కొక్క టెంపుల్కి వెళ్తూ ఉన్నాము. ఎందుకంటే ఇక్కడ భక్తి అనేది ఎక్కువగా ఉంటుంది, అందులోనూ టెంపుల్స్ దగ్గర దగ్గరలోనే చాలా టెంపుల్స్ ఉంటూ ఉంటాయండి. అందుకని ఒక్కొక్క పండగకి ఒక్కొక్క టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. ఈ టెంపుల్కి ఫస్ట్ టైం మేము వెళ్ళడము. ఇది అమ్మవారి టెంపుల్ అండి. చూసారు కదా, అక్కడ అర్చన కావాల్సిన వస్తువులన్నీ తీసుకున్న తర్వాత లోపలికి వచ్చి ఇలా దీపారాధన చేసేసామన్నమాట. అక్కడ దీపారాధన చేసే ప్లేస్ అనమాట. చూడండి, అక్కడ దీప దీపారాధన అయిపోయిన తర్వాత ఇటు వచ్చేసి అమ్మవారి దగ్గర మేము అర్చన చేసుకున్నామండి. మెయిన్ ఇక్కడ అమ్మవారే కాబట్టి పక్కనే బాబా కూడా ఉన్నారనమాట. బాబా దగ్గర కూడా వెళ్ళి మొక్కుకుందామని వెళ్ళాము, కానీ పక్కనే నాగమ్మ కూడా ఉన్నారనమాట. సో అక్కడ మొక్కుకుంటున్నాము. మా హనీమిని చూడండి, నేను ఏ విధంగా అయితే మొక్కుకుంటున్నానో అదే విధంగా మొక్కుకుంటున్నారనమాట. నేను ఆ దేవుణ్ణి కోరుకుంటున్నానండి, నా సబ్స్క్రైబ్ నా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ వాళ్ళు కోరుకునే కోరికలన్నీ నెరవేర్చాలని కోరుకున్నానండి. మీకోసం కూడా కోరుకున్నాను. చూసారు కదా, అక్కడ అయిపోయిన తర్వాత ఇక్కడ బాబా దగ్గరికి వచ్చి కూడా ఈ విధంగా మొక్కుకొని ఒక ఫైవ్ మినిట్స్ అక్కడ కూర్చున్నామండి. బాబా దగ్గర కొంచెంసేపు కూర్చొని ఇలాగా మొక్కుకుంటూ ఉంటే మనం అనుకునే కోరికలు నెరవేరుస్తాయని అంటారనమాట ఆ టెంపుల్లో. సో అక్కడ కూర్చున్నాము, ఒక ఫైవ్ మినిట్స్ ఆ విధంగా కూర్చున్నాం అనమాట. చూడండి, మా హనీ మిన్ని నేను ఏ విధంగా అయితే చేస్తున్నానో అదే విధంగా చేస్తున్నారు వాళ్ళు కూడా. చూసారు కదా, ఇటు సైడ్ అమ్మవారి టెంపుల్ మెయిన్ కాబట్టి ఇటు సైడ్ రైట్ సైడ్లో నాగమ్మ అలాగే బాబా ఉన్నారు కదా. మళ్ళీ ఇటు సైడ్ అండి లెఫ్ట్ సైడ్లో ఇది సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అనమాట. చూడండి అక్కడ కూర్చున్నారు కదా సుబ్రహ్మణ్య స్వామి, అక్కడ మొక్కుకున్నాము. సుబ్రహ్మణ్య స్వామి పక్కనే ఇంకా చిన్న విగ్రహం పెట్టారు సుబ్రహ్మణ్య స్వామిది. మా హనీ మిన్ని అయితే లోపలికి వెళ్ళిపోతున్నారు గర్భగుడిలోకి. అలా లోపలికి వెళ్ళకూడదు కానీ వీళ్ళిద్దరు వెళ్ళిపోతున్నారు. ఇక్కడ వెంకటేశ్వర్ల స్వామి అనమాట.
పక్కనే వినాయకుడు అండి, వెంకటేశ్వర్ల స్వామి పక్కనే వినాయకుడు అనమాట. మధ్యలో వినాయ అక్కడ అయిపోయిన తర్వాత ఇలా ప్రదక్షిణాలు చేసాము. చూసారు కదా, ఇలా ప్రదక్షిణాలు అయిపోయిన తర్వాత ఇక్కడ నవగ్రహాలు ఉంటాయి కదండి, నవగ్రహాల దగ్గర నైన్ టైమ్స్ ఇలా ప్రదక్షిణాలు చేయాలంటారు. బట్ నేను మేము త్రీ టైమ్స్ చేసామన్నమాట. నేను ఏ విధంగా తిరుగుతూ చేస్తున్నానో వాళ్ళు కూడా అదే విధంగా చేస్తున్నారు చూసారా. అక్కడే చాలాసేపు అయిపోయిందండి. అక్కడ వన్ అవర్ వరకు అక్కడే ఉన్నాము టెంపుల్లో. చూసారు కదా, ఇక్కడితో ఈ విధంగా మనం చేసుకున్నాము. మొత్తం ఇప్పుడు మీకు టెంపుల్ చూపిస్తాను. చాలా బాగుంది టెంపుల్ అయితే. ఒక అమ్మవారే కాకుండా అందరు దేవతలు దేవుళ్ళు ఉన్నారనమాట. భలే అనిపించింది. మేము ఒక టెంపుల్కే వెళ్తే ఒక దేవుడే ఉంటారు కదా, అలా కాకుండా అందరు దేవతలు అదే టెంపుల్లో ఉండడం చాలా బాగా అనిపించింది మాకు. ఫస్ట్ ఎంట్రన్స్ అనమాట. నేను ఇక్కడ ఇందాక ప్రదక్షిణాలు చేసింది, పక్కనే ఇక్కడ దీపారాధన చేసేది. నేను మా ఫస్ట్ రాగానే ఇక్కడే దీపారాధన చేశానండి. అలా చేసిన తర్వాత లోపలికి వెళ్ళాను అనమాట. ఇక్కడ నాగమ్మ టెంపుల్ పక్కనే బాబా ఉన్నారనమాట. ఇక్కడే కదా ఇందాక మేము కూర్చుని కూర్చున్నాము, మొక్కుకున్నాం ఇక్కడే అండి. చాలా బాగా డెకరేట్ చేశారు కదా, న్యూ ఇయర్ కదండి, సో ఇలా గ్రాండ్గా పెట్టారనమాట. మధ్య మధ్యలో అమ్మవారు కదా, ఇటు సైడ్ వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి అండి. ఇది కూడా సుబ్రహ్మణ్య స్వామి. ఇక్కడ కూడా ఇక్కడ వెంకటేశ్వర్ల స్వామి ఉన్నారండి. పక్కన వినాయకుడు ఉన్నాడనమాట. వినాయక ఎదురుగానే మనకి ఆంజనేయ స్వామి కూడా ఉన్నారనమాట. చూడండి, ఇదంతా టెంపుల్ అనమాట. చాలా చిన్నగానే కనిపిస్తుంది కానీ అందరు దేవతలు ఉన్నారు అక్కడ. చూడండి, ఇది ఆంజనేయ స్వామి. అందరు మొక్కుకోండి ఫ్రెండ్స్ మీరు కూడా. పక్కనే ఇలా ప్రసాదాలు. ప్రసాదాలు అంటే మనం టెంపుల్కి వెళ్తున్నామంటే మెయిన్గా చూసేది ప్రసాదమే చూస్తారు కదండి. తినాలనిపిస్తూ ఉంటుంది కదా, చాలా బాగుంటుంది కదా టేస్టీగా. ఇటు బయటికి వచ్చేస్తే ఇది మెయిన్ రోడ్ అనమాట. మెయిన్ రోడ్ మీదే ఉంటుంది టెంపుల్. చాలా బాగుంది కదా టెంపుల్. మీరందరు కూడా మొక్కుకోండి. మీ అందరి కోసం నేను మొక్కుకున్నాను కదా, మీ మీరు కూడా ఇలా మొక్కుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇక్కడ ప్రసాదం తీసుకున్న తర్వాత లోపలికి వచ్చి ఈ విధంగా కూర్చున్నాం అనమాట. మేము ఇలా టూ మినిట్స్ ఒక ఫైవ్ మినిట్స్ ఇలా కూర్చొని ప్రసాదం తినేసాము. తినేసి ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చి కేక్ కట్ చేయాలి కదా, సో ఇలా కేక్ ఇదే అండి మా హ్యాపీ న్యూ ఇయర్ కేక్. బాగుంది కదా, స్ట్రాబెర్రీ ఫ్లేవర్ అనమాట. చాలా క్యూట్గా ఉంది. హాఫ్ కేజీ తెచ్చాము, అదే సరిపోతుంది. నేను తినను, మా సార్ తినరు, మా పిల్లలే తింటారనమాట. చూసారు కదా, వాళ్ళు చూడండి ఎంత హ్యాపీగా ఉందో. ఈ హ్యాపీనెస్ అంతా పోయేది కదా మేము నైటే ఇద్దరమే కట్ చేసుకుంటే, అందుకని కట్ చేయలేదన్నమాట. ఫ్యామిలీతో ఉన్నప్పుడు కట్ చేస్తే చాలా బాగుంటుంది, వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు కదా.
చూడండి, అందరు హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నారు. Happy new year Honey Minnie. Cake cut చేస్తారు చూడండి ఇప్పుడు వాళ్ళు. వాళ్ళ బర్త్డే అనుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళకి న్యూ ఇయర్ అని తెలియదు కదండి, అందుకే నా బర్త్డే నా బర్త్డే అని మా హనీ అంటుంది, నా బర్త్డే అని మా మినిగాడు అంటున్నాడు అనమాట. సరే ఇద్దరు బర్త్డే అని వాళ్ళిద్దరితోనే కేక్ కట్ చేపించేసాం, నలుగురం కలిసి చేసామన్నమాట. అలా అన్నాం కాబట్టి వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, లేదంటే ఇద్దరు కొట్టుకునే వాళ్ళు అనమాట. ఇది మీ అందరికీ చెప్తున్నానండి, happy new year cake cutting మీ అందరి కోసం నేనే తినేస్తున్నాను అనమాట. మరి మీరు కూడా మీ ఇంట్లో ఈ విధంగానే కేక్ కట్ చేశారా, లే మరి లేకపోతే ఇంకా వేరే సెలబ్రేషన్ ఏమైనా చేసుకున్నారా అనేది నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే న్యూ ఇయర్ రోజు ఈ విధంగా టెంపుల్కి వెళ్ళి పూజ చేసుకొని వచ్చేసామన్నమాట. వచ్చిన తర్వాత ఈ విధంగా కేక్ కట్ చేసుకున్నామండి. నైట్ ఎప్పుడో ట్వెల్వ్కి కేక్ కట్ చేయాలి కదండి, కానీ మేము ఆఫ్టర్నూన్ ట్వెల్వ్కి కట్ చేసామన్నమాట. మరి మా హనీమీని పడుకున్నప్పుడు కేక్ కట్ చేస్తే బాగోదు కదా, వాళ్ళు చూసారా ఎంత హ్యాపీగా ఉన్నారో, మరి ఆ హ్యాపీనెస్ అని మా మొత్తం పోయేది కదండి, అందుకని ఇప్పుడు చేసుకున్నామన్నమాట. మేమైతే ఈ విధంగా న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకున్నాం మరి అండి. మరి మీరు ఏ విధంగా చేసుకున్నారనేది నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.